కన్నప్ప మూవీ కూడా పైరసీ చేసేసారటండి. పైరసీ చేశారంటే అసలు ఇది ఎక్కడ జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, దీనికి ఎందుకు అరికట్టలేకపోతున్నారు అనేది ఇప్పటికీ అర్థం కావట్లే. రెండు మూడు సంవత్సరాల పాటు ఈ సినిమా షూటింగ్ జరుపుకొని ఎన్నో కష్టాలు పడి నిర్మాత అతని ఆస్తులు కూడా అమ్ముకొని, లేకుంటే అతని దగ్గర ఉన్న డబ్బు మొత్తం కూడా ఆ సినిమాకి దారపోసి ఆ సినిమా తీసిన తర్వాత ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన తర్వాత ఒక రెండు మూడు రోజులలో ఇది పైరసీ అయిపోతుందంటే ఆ నిర్మాతకి ఎంత బాధ అనిపిస్తుందంటే, చాలామంది కూడా కొంతమంది ఏం ఆలోచిస్తూ ఉంటారంటే థియేటర్లోకి ఫ్యామిలీతో పాటు వెళ్తే, అంటే పిల్లలు భార్య భర్త వీళ్ళందరూ కలిసి వెళ్తే దగ్గర దగ్గర ఒక రెండు మూడు వేల రూపాయలు అవుతా ఉంటాయి. అంత డబ్బు పెట్టి సినిమాకి వెళ్ళేదానికన్నా ఓటీటీలో వచ్చిన తర్వాత ఆ సినిమా మొత్తం చూడటం మంచిదని చెప్పేసి చాలామంది ఆగిపోతారు. అంటే ఇప్పుడు అట్లా తయారైంది ఈ ఓటీటీలో వచ్చిన కాడ నుంచి. సరే, ఇదే కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక రెండు మూడు రోజులు గడవక ముందే ఈ సినిమా మళ్ళీ హెచ్డీలో, మామూలుగా ఆయిల్ ప్రింట్ అంటే ఏదైనా అనుకోవచ్చు, సరే ఏదో కక్కుర్తి వాళ్ళు ఆ ఆయిల్ ప్రింట్లో కొన్ని వెబ్సైట్ ద్వారా చూసారంటే ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే ఆ సినిమా ఒకవేళ అలా చూసినా కానీ వాళ్ళకి అంత థ్రిల్లింగ్ అనిపించదు. ఎందుకంటే థియేటర్లో చూసింది వేరు, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చూసింది వేరు.